నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవ మహావైభవాలలో 5వ రోజు సాయంకాలం ఈ స్వామివారి కల్పవృక్ష వాహన సేవలు మనం సేవిస్తూ తరిస్తూ ఉన్నాం. అహోభాగ్యం, అహోభాగ్యం. ఈ భాగ్యాన్ని చూసి స్వర్గలోకంలోని దేవతలందరూ కూడా భూలోకంలోకి వచ్చి కృతాంజలి పుటాసర్వే నమస్కరిస్తూ రెప్ప కూడా కుట్టకుండా స్వామి వైభవాలను, స్వర్గలోకంలో కూడా జరగనటువంటి వైభవాలు భూలోకంలో యాదాద్రి క్షేత్రంలో జరుగుతున్నాయి కదా అని చెప్పి నిర్నిమేషంగా విచ్చేసి దర్శించి వారు తరిస్తూ మనకు ఆశీర్వాదం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ దేవతాహ్వానంలో మైకు బాగలేదు బాబు, మైకు మంచిగా ఉంటే మైకు, లేకపోతే ఇదే మేకు. ఇదేంటి సింహగర్జన లేకుంటే ఏమైనా? హలో, భక్తులందరూ నిద్రావస్థలో ఉన్నారు. ఒక్కసారి గోవిందనామం చెప్పండి. గోవిందా గోవిందా. ఇక నిశ్శబ్దంగా ఉండండి. అహోభాగ్యమని దేవతాహ్వానంలో దేవతలందరూ కూడా స్వర్గలోకమంతా కూడా ఖాళీ అయిపోయింది, శూన్యమైపోయింది. భూలోకంలోకి వచ్చారు. 33 కోట్ల దేవతలు అందరూ భూలోకంలోకి వచ్చిన తర్వాత మేం మాత్రం అక్కడ ఏం చేస్తామని చెప్పి మన తాతలు, తండ్రులు, ముత్తాతలు, తాతలు, వాళ్ళ తాతలు, ఇలా ఎంతమంది పితృదేవతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా భూలోకంలోకి వచ్చి, ఇదిగో ఇక్కడ మా పిల్లవాడు, మా మనవడు, మా కొడుకు, మా చుట్టాలు, మా పక్కాలు, మా బంధువులు అందరూ కూడా స్వామి సన్నిధానంలో ఉన్నారు కదా, వీళ్ళు ఎంత బుద్ధిమంతులయ్యా, బాగా మంచివాళ్ళు. కాబట్టి ఆ పితృదేవతల ఆశీర్వచనం కూడా భగవంతుడి సేవలో పాల్గొన్న వాళ్ళకి కలుగుతుందని చెప్పి ఆగమ శాస్త్రం చెప్తుంది. మునయ పితరః దేవతాః అందరూ వచ్చేస్తారు. ఇక స్వర్గలోకంలో అంటూ ఏమీ లేదు, అక్కడ లాక్డౌన్ అయిపోయింది కాబట్టి ఇక్కడికే వచ్చేస్తారు. కాబట్టి మనం స్వామిని చూస్తుంటాం, మనని మన పితృదేవతలు దేవతలు చూస్తూ ఉంటారు. అట్లాంటి శుభ సన్నివేశం, అనిర్వచనీయమైన ఆనందం. ఈ ఆనంద వైభవాన్ని వేద పురుషులు, ఇప్పుడే మన వేద పురుషులు నేనేం చెప్తాను అని చెప్పి దాన్ని అందించారు. అహం వృక్ష శరీరివా, అహం నేను ఒక వృక్షాన్ని, నువ్వే ఒక వృక్షమయ్యా, నీ వంశం అనేటువంటి వృక్షంలో నువ్వు ఒక ఫలానివి. ఆ ఫలం ఏం ఫలం? మజ్జన్మన ఫలమిదం, నీ మనుష్య జన్మే ఒక పుణ్య ఫలం. ఆ పుణ్య ఫలాన్ని నీవు ఒక్కడివే అనుభవించకూడదు. చెట్టు నుండి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అందుకోసమనే మన ప్రజలు, మన ప్రభుత్వాధికారులు అందరూ కూడా వృక్ష సంపదను పెంచమని చెప్తుంటుంటారు. వృక్షం దాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. అది ఏం చేస్తుందండి? పరోపకారాయ ఫలంతి వృక్షాః. ఇతరుల మేలు కొరకు మాత్రమే అవి పుష్పిస్తాయి, ఫలిస్తాయి. ఆ ఫలాలన్నీ కూడా నేను కాశాను కదా, ఆ కాయ నేను తింటానని ఏ చెట్టు అనుకోదు. అవన్నీ ఫలాలు కూడా మనకే అనుగ్రహిస్తుంది చెట్టు. తన నీడకు వచ్చే వాళ్ళందరినీ కూడా కుల మత జాతి భేదాలు లేకుండా, తారతమ్యాలు లేకుండా అందరికీ కూడా చల్లని నీడనిస్తుంది. వీడే నా చెట్టు కింద కూర్చోవాలి, వాడు నా చెట్టు కింద కూర్చోవాలని కోరుకోదు. ఎవరు వస్తే వాళ్ళకే ఆ సౌఖ్యం. అంతేకాకుండా తాను ఎండలో నిలబడుతుంది, గాలిలో ఉన్నటువంటి కాలుష్యాన్ని స్వీకరిస్తుంది, స్వచ్ఛమైన వాయువులను మనకు అనుగ్రహిస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, ఆక్సిజన్ మనకిస్తుంది. అనగా మన ప్రాణవాయువుని ఉద్దీపింపజేస్తుంది. ఇంత మేలు చేస్తుంది కదా ఒక చెట్టే ఒక తల్లి, మన కన్న తల్లి. ఆ తల్లి నుంచి వచ్చినటువంటి ధాన్యాన్నే మనం ఆహారంగా స్వీకరిస్తున్నాం. అది మొక్క కావచ్చు, అది కూడా వృక్షజాతే కావచ్చు, ఏదైనా ఫలమే. అట్లాంటి జీవనోద్ధారక పోషకనంలో చెట్టుకు మానవుడు ఎప్పుడూ కూడా రుణపడి ఉండాలి. తను నరకడానికి వచ్చినటువంటి గొడ్డలికి కూడా తనే సహకరిస్తూ కాముగా మారుతుందండి. అందుకోసమనే చెట్టుని మనం ఆదర్శంగా తీసుకుంటే మన సమాజంలో ఉండే క్రూరత్వం అంతా కూడా నశించిపోతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా చెట్టుని పెంచాలి, ఆవును పోషించాలి, ధర్మబద్ధంగా గృహస్థాశ్రమాన్ని స్వీకరించాలి, మనం తరించాలి, అందరినీ తరింపజేయాలి. ఈ వృక్షం ఎక్కడిది? క్షీరసాగర మదనంలో మహాలక్ష్మితో పాటు ఆవిర్భావం చెందింది. దాన్నే కల్పవృక్షం అంటాం. బ్రహ్మ సృష్టిలోంది కాదు ఇది. ఈ కల్పవృక్షం ఏం వృక్షం అండి? క్షీరసాగర మదనంలో సముద్ర గర్భంలో మహాలక్ష్మి ఉండబడేటువంటి పద్మవనంలో ఉండబడేటువంటిది. భగవానుడు శ్రీవైకుంఠంలో తన ఉద్యానవనం, దాని పేరు ఏమిటి? తిల్యవనము అంటారు. దాన్నే ధర్మక్షేత్రము అంటారు. ధర్మక్షేత్రంలో వనంలో ఆ చెట్టుని నాటారు.
అది స్వర్గలోక కల్పవృక్షం. దానికి ఏం శక్తి ఉందండి? భగవానుడు గనక ఏ రకంగా వరప్రదానం చేస్తాడో ఆ చెట్టుకంత వరప్రదానం చేసేటువంటి శక్తి ఉన్నది. అందుకోసమనే ఎవరైనా మనకు మేలు చేస్తే మా కల్పవృక్షం అండి, మా కామధేను అండి అంటాం. కల్పవృక్షం లాంటి వారండి వారు అంటాం. కాబట్టి మన స్వామి మన కల్పవృక్షము, భక్తుల పాలిటి కామధేనువు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారు. ఆ ఫలం ఎట్లా ఉంటుందండి? నిగమకల్ప తరోర్గళితం ఫలం సుఖముఖ ద్రమృత ద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. రసాస్వాదన చెందాలండి. ఒక పండు, మంచి పండు, మామిడి పండు తింటూ ఉంటూ వికారమైన ఆలోచనలు చేయొద్దు. ఏ ఋతువులో ఏ ఫలాన్ని వాడు మనస్ఫూర్తిగా తినేటప్పుడు, ఆహారం తినేటప్పుడు ఏ భావన చేస్తావో ఆ భావనతోనే ఆ అన్నం జీర్ణమవుతుంది. అన్నం తినేటప్పుడు అందుకోసమనే బంధువులు, మన ప్రాణమిత్రులు, మన వాళ్ళతోనే కలిసి మనం భోజనం చేయాలి. చేస్తే మంచి మాటలు మాట్లాడుకుంటూ మంచి మనసుతో ఉంటే మంచిగా జీర్ణమవుతుంది. అన్నం తినేటప్పుడు కానీ పండు తినేటప్పుడు కానీ వాడిని కొట్టాలి, వీడిని చంపాలి, వీడిని పతనం చేయాలి అని ఆలోచన చేస్తే నీకు ఆ శక్తి రాకపోగా నువ్వే పతనమైపోయేటువంటి భావన, శాపం నీకు అంటుతుంది. అటువంటి నిగమకల్పం అండి ఆ కల్పం. నిగమ వేదం అనేటువంటిదే ఒక వృక్షం. ఆ వేదం ప్రస్ఫుటించేటువంటి కల్ప వృక్షం. ఆ వృక్షం చాలా పెద్ద కథ ఉంది దీనికి. ఒకసారి ఏం చేశాడయ్యా అంటే, స్వర్గలోకంలో ఉండబడేటువంటి కల్పవృక్ష జాతికి సంబంధించిన పారిజాతం అనేటువంటి ఒక వృక్షం ఉందండి. ఆ వృక్షాన్ని రుక్మిణీదేవికి నారద మహాముని చెప్పాడు, అమ్మా నీ మొగుడు నువ్వు చెప్పినట్టు వినాలంటే ఎవరైనా సరే పెళ్లి చేసుకొని కొత్తగానే మొగుణ్ణి ఎట్లా వశపరుచుకోవాలి, నేను చెప్పినట్టే మా ఈయన వినాలి, పక్కింటి ఆమె చెప్పినట్టు వినద్దు అని కోరుకుంటారో వారు ఈ పారిజాతం పూలతో దేవుణ్ణి పూజ చేస్తే కృష్ణుడు నీ వశంకరమైపోతాడమ్మా. ఆయన అసలే 8 భార్యలు నీతోటి 16,000 మంది గోపికా స్త్రీలు ఉన్నారు, వాళ్ళందరినీ కాదని నీ దగ్గరే ఉండాలి, నీకే వశీకరమై ఉండాలి అని నారదుడు కాస్త ఉద్బోధన చేస్తే రుక్మిణి అమ్మవారి దగ్గరకు వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు ఏమి నీ కోరిక అన్నాడు. ఏమీ లేదు స్వామి, నాకు పారిజాతం పూలంటే చాలా ఇష్టం, నేను పెట్టుకోవాల్సిన పూలన్నీ పారిజాత వృక్షాలే, అవి సువాసన వెదజల్లుతాయి, నీకు ఆహ్లాదంగా ఉంటుంది, నాకు పుణ్యంగా ఉంటుంది, నా సౌభాగ్యం కూడా అధికమవుతుంది. అంతేకాకుండా పరమ సుకుమారమైనటువంటి నీ పాదపద్మములను నేను ప్రతిరోజు పూజించాలి కదా, అందుకని వాసన లేని పూల కంటే కూడా వాసన ఉన్న పూలే నాకు నీకు ఇష్టం కదయ్యా, అందుకని నిన్ను పూజించడానికి నాకు ఆ పారిజాతం వృక్షం కావాలి అని అంటే పాపం శ్రీకృష్ణుడు ఎంత అవస్థపడ్డాడో భారతంలో మనం చదువుకున్నాం, భాగవతంలో చదువుకున్నాం. అది తెచ్చాడు. భూలోకంలో ఉన్న రుక్మిణి పెద్దమ్మవారు కదా, రుక్మిణీదేవికి ఇచ్చాడు అనుకున్నాడు. కానీ సత్యభామ కోపం కదా, నాకు కావాలి అని పంచాయతీ పెట్టుకుంది. సరే ఆమెని వశీకరణ చేసుకోవాలి కదా, ఇద్దరున్న భార్యలకు తప్పదు మొగుడికి. నారి నారి నడుమ మురారి అడకెత్తడంలో పోచక్కనే నలిగిపోతూ ఉంటుంటాడు. సత్యభామ పాపం ఆ వృక్షాన్ని కూడా ఆశపడింది. సరే ఇద్దరికి పంచాడా, ముగ్గురికి పంచాడా, ఎనమడుగురికి పంచారా, అది మనకు అనవసరం. ఆ పారిజాతం భూలోకంలోకి వచ్చింది. స్వామి ఇద్దరు భార్యను ఎలా సమన్వయం చేశాడో చూడాలి, ఈయన ఎంత తెలివి ఉందయ్యా అని భీష్మ పితామహుడు ఒక్కసారి అనుకున్నాడు. చూశాడు. ఆ ఉద్యానవనంలో విహరిస్తున్నప్పుడు ఛాయాయాం పారిజాతస్య హేమ సింహాసనోపరి ఆసీనమం బుధశ్యామం మాయతా క్షమణకృతం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. స్వామి, ఆ కల్పవృక్షంలో నీవు మధ్యస్థానంలో ఉండి శ్రీదేవి భూదేవి సహితంగా మీరిద్దరూ ఉన్నారు కదా, అసలే అపార కారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్యాది ప్రేమైక రస యోగీశ్వరుడి నువ్వు. అటువంటి నువ్వు ఎవరైనా సరే భార్య ముందు హీరోయిజం నిలబెట్టుకోవాలి కదా, అందుకని ఒక భార్య కాదు ఇద్దరు భార్యలు పెట్టుకున్నావు. ఎవరేడు అడిగితే అది ఇచ్చేయాలి. ఆ కల్పవృక్షానికే ఆ శక్తి ఉంది, దానికి ఇబ్బడికి ముబ్బడిగా నీ భార్య దగ్గర నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు అడిగింది ఏం చేస్తావయ్యా, తప్పకుండా ఇచ్చి తీరుతావు అనేటువంటి స్వాంతనం, రాధికా స్వాంతనం, సత్యభామా స్వాంతనం, రుక్మిణి స్వాంతనం. జీవోలన్నీ కరెక్ట్గా ఉంటే మరి ఎన్జిఓకు జీతం సరిగ్గా రాకేం చేస్తుంది? అదొక స్వాంతనం, అదొక ధైర్యం. అలాగనే అలాంటి భయాలన్నీ పోవాలి, అభయం రావాలి అని చెప్పి ఆ పారిజాత వృక్షం కింద ఇరువురి భార్యలతో ఉన్నటువంటి వైభవాన్ని భీష్మ పితామహుడు మనకి భారతంలో వర్ణించాడు. ఆ తర్వాత ఎంత మాయ ఉందండి.
ప్రతిరోజు కూడా మనం నరసింహస్వామిని సుప్రభాతంలో కొంచెం బ్లాక్మెయిల్ చేస్తామండి. ఎందుకంటే ఇంతమంది భక్తులు వస్తున్నారయ్యా, అడిగిన తక్షణమే వరం ఇయ్యాలి. దర్శనం జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి క్షణమే వరం మరుక్షణం ఇయ్యను అని చెప్పాలి. ఆయన ఏమన్నా మర్చిపోతాడేమని చెప్పి ఆయన వైభవాన్ని ఆయనకే గుర్తు చేస్తూ పక్క మించి నిద్ర లేవని క్రితమే మనం యాదగిరి నరసింహస్వామి వారికి ఏం సుప్రభాతం పాడతామయ్యా? ప్రపంచ వృక్ష బీజాయ నిష్ప్రపంచాయ మాయినే మాయా మనోదకాయాస్తు శ్రీ నృసింహాయ మంగళం. స్వామి, ఈ ప్రపంచమే ఒక వృక్షం. ఆ వృక్షంలో మేమన్నీ కూడా అంగాన్యన్యా దేవత, మన శరీర అంగాలన్నీ కూడా పరమాత్మ యొక్క అంగములన్నీ కూడా మేమే. ఎట్లా చెప్తున్నావయ్యా? అబద్ధం చెప్తున్నావా, నిజబద్ధం చెప్తున్నావా? బ్రాహ్మణోస్యముఖమాసీత్, బ్రహ్మజ్ఞానం ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములందరూ కూడా, అనగా బ్రహ్మజ్ఞానం ఉన్నవాడు, ఇది మంచి ఇది చెడు అని తెలిసేటువంటి వాడు ఎవరైతే ఉన్నారో వారు ఈ జ్ఞాననేత్రం నుంచి బయటికి వచ్చారు. బాహూరాజన్యకృత, బాహువుల నుంచి ఈ ఊర్ధ్వ శరీరాన్ని అధో శరీరాన్ని రక్షించి కాపాడటానికి క్షత్రియత్వం కావాలి. ఆ క్షత్రంలో ఉన్నటువంటి బలమే క్షత్రియుడు. ఆ క్షత్రియుడు భగవానుడి యొక్క మన వీర సైనికులు, బార్డర్లో ఉన్నటువంటి సైనికులు, మన రక్షక భట వర్గం. మనం హాయిగా నిద్రపోవాలంటే వాళ్ళు లేచి నిద్రలు పోకూడదు కదా. అలాంటి రక్షకత్వాన్ని చేసేటువంటివి బాహువులు. వారు బాహువుల నుంచి వచ్చారు. తర్వాత విషువ్యాప్తౌ, మన తిన్న ఆహారం కంటికి చూసే శక్తిగా, చెవుకు వినే శక్తిగా, నోటికి మాట్లాడే శక్తిగా, అంతర్బహి శక్తికి సంకేతంగా ఈ ఆహార సముపార్జన చేసేటువంటి వ్యాపారం, జీవన వ్యాపారం అంతా కూడా కుక్షి నుంచే ఆవిర్భావం చెందింది. తర్వాత కార్మికులు, కర్షకులు, మదనపడే మేధావులు, వీళ్ళందరూ కూడా పద్భ్యాగం శూద్రోజాయత. కర్మచారి వర్గం లేకపోతే ఈ బ్రహ్మత్వం నిలబడదు, వైశ్యత్వం నిలబడదు, బ్రహ్మత్వం నిలబడదు. కాబట్టి మన కాళ్ళు సరిగ్గా ఉంటేనే మనం ఈ దేహం చెట్టులాగా ఉండబడేటువంటి ఈ శరీరం నిలబడుతుంది. అందుకోసమనే అహం వృక్ష శరీరివా అని పరమాత్మ వృక్షం నేను అన్నాడు. అందులో ఇంక మరికాస్త చెప్పాడు, అశ్వత్థ వృక్షం నేను అని స్వామివారు చెప్పారు. రాగి చెట్టు నా స్వరూపమే. ఆ తర్వాత వేప చెట్టు ఉంది, ఆ తర్వాత ఇతర చెట్లు కొన్ని ఉన్నాయి. మామిడి చెట్టు లక్ష్మీ స్వరూపమే. ప్రతి వృక్షము కూడా దైవం యొక్క స్వరూపమే. కాబట్టి మనం ఏం చేయాలి? వృక్షములను కాపాడుకోవాలి. వృక్షో రక్షితి రక్షిత. ఆ వృక్షాలను కాపాడుకుంటే మన వంశ కల్పవృక్షం అంతా కూడా బాగుంటుంది. మన జీవనం సరళి అంతా కూడా పరమభోగ్యంగా మోద ప్రమోద ఆనందాలుగా ఉంటాయి. కాబట్టి ప్రతి వారు కూడా ఎన్ని సంవత్సరాలు ఉంటారో అన్ని 100 చెట్లు పెట్టండి, సమాజం బాగుపడుతుంది. ఆ తర్వాత అనారోగ్యాలు అనేవే రావు. ఎవరికైనా సరే క్యాన్సర్ లాంటివి కానీ, లేకపోతే ఇంకా ఇతర రోగాలు కానీ, బీపీలు కానీ, షుగర్లు కానీ ఉన్నవాడు ఒక మర్మం తెలుసుకోవాలి. మాటలే మంత్రాలు, చెట్లే సిద్ధిక్రియలు. సిద్ధిక్రియ రూపంగా ఉండబడేటువంటి చిన్న చిన్న మొక్కలు ఉంటాయే, ఆ మొక్కలని పెద్ద మొక్కలని మనం గుర్తించగలిగితే మృత సంజీవిని విద్య ఏదైతే ఉందో అది కూడా ఒక చెట్టే, చచ్చిపోయేవాడిని కూడా బతికిస్తుందండి. అది తెలుసుకోవాలి. ఒక చెట్ల ఆకుని పసరుని కనుక తీసి రెండు రాళ్లకు మనం రాసినట్టయితే ఆ రెండు రాళ్ళు కూడా కొట్టుకుంటాయి. ఇవి మనం గారడీ మాయ ప్రయోగం చేసే వాళ్ళని చూసాం. అంటే ఒక అంత పవర్ ఉంటుంది. అలాగనే దాని మర్మం తెలుసుకుంటే ప్రతి మొక్క కూడా ఒక వైద్యమే, ఒక రోగాన్ని అది తిరోగమనం చేస్తుంది. అందుకోసమనే పంచకూళ్ళ కషాయము అంటారు. చెట్టుకునబడేటువంటి వేరు, ఆకు, పువ్వు, కాయ, బెరడు, ఈ ఐదు సమపాళ్ళంగా ప్రతిరోజు కనుక తీసుకున్నట్టయితే ఈ బీపీలు కానీ ఏమి మానవుడికి దరి చేరవు. కాబట్టి అలాంటి కల్పవృక్ష వాహనంలో మరి ఇంకో కథ ఉంది చెప్పుకోవాలి. అందరికీ నిద్ర వస్తే పర్వాలేదు, నిద్రపోయి కూడా వినొచ్చు. నిద్రపోండి, చెవులు తెరవండి, కళ్ళు మూసుకోండి, భగవన్నామం వినపడుతూనే ఉంటుంది. చెప్పవలసిన విషయం చెప్పి తీరాల్సిందే. ఈ సంసారం అనేటువంటి సముద్రం, సముద్రంలో భగవానుని మనం అన్యథా శరణం నాస్తి అని ప్రార్థించాలి. ఆ ప్రార్థనలోని గొప్పతనం ఎప్పుడు బయటపడింది? భారతంలో శ్రీకృష్ణుడు గోపికలు నదిలో, యమునా నదిలో స్నానం చేస్తూ ఉంటే ఆ వస్త్రాలను ఎత్తుకొని వెళ్ళిపోయి ఈ చెట్టుపైనే కూర్చున్నాడండి స్వామి. ఏమిటి దాని అర్థం? శృంగారమా? కాదు కాదు.
బయటికి కనపడేది శృంగారం, అంతర్గతంగా ఉండబడేటువంటిది ఏంటి? ఈ ఆత్మకు శరీరమే ఒక వస్త్రం. ఆ వస్త్రాన్ని అభిజాత్యాదులు కాపాడుకోవాలని తాపత్రయపడుతుంటాం. ఓ 100 కిలోల పౌడరు, ఒక 5 టన్నుల పేరిన్ లవ్లీలు ఇవన్నీ ముఖానికి పూసుకొని టిగ్గురంగా తిరుగుతూ ఉంటే తేజస్సు వస్తుందా? రాదు. భగవద్ ఉపాసన చేస్తే ఆ మహాపరమేశ్వరి అమ్మవారు ఎవరైతే ఉన్నారో వారు ఈ చిచ్చక్తి స్వరూపంగా లలాటం నుంచి బయటికి వచ్చేసి ఆధ్యాత్మికమైన దివ్య తేజస్సు మనకి తపో బలం వల్ల కలుగుతుంది. అట్లాంటి సన్నివేశంలో ఆ వస్త్రములను ఎత్తుకొని వెళ్ళి కల్పవృక్షం మీద కూర్చున్నాడు స్వామి. నీకు మోక్షం కావాలంటే నమస్కారం చెయ్యి. గోపికలు ఏం చేశారు? పాపం సిగ్గును కాపాడుకోవాలని ఓ చేత గుండెని ఇలా కప్పుకొని ఓ చేతితోటి నమస్కారం సార్ అని అన్నట్లుగా ఓ చెయ్యి ఎత్తి నమస్కారం అన్నారట. అప్పుడు స్వామివారు ఒప్పుకోలేదు. ఈ అభిజాత్యాదులన్నీ వదులుకొని అన్యదా శరణన్నాస్తి అని చెప్పి రెండు చేతులని ఎత్తి స్వామికి నమస్కరిస్తే వారికి మంచి మంచి వస్త్రాలు ఇచ్చాడు. అంటే మంచి శరీరాన్ని ఇచ్చాడు, శరీరంలో ఉండబడేటువంటి బుద్ధిని ఇచ్చాడు. దేనికోసం ఇచ్చాడు? ఆ చెట్టు కొమ్మ పైన మిఠాయి పొట్లంలా మన స్వామివారు ఉన్నారు. ఎంత వైభవం అండి! అట్లాంటి కల్పవృక్షం గురించి ఎంత చెప్పుకున్నా కూడా అంతే తక్కువ, ఎంతైనా ఎక్కువే. కాబట్టి మన లక్ష్యం పవిత్రమైన చెట్టుగా ఏ ఇల్లైనా సరే భారతదేశంలో తులసి మొక్క లేకుండా ఉంటుందా? మొక్కలు లేకుండా ఉంటాయా? పూల మొక్కలు లేకుండా ఉంటాయా? ఈ చిక్కులు పోవాలంటే మొక్కలను పెంచు. కాబట్టి పరమాత్మ కల్పవృక్ష వాహనంలో ఉంటే మనం ధర్మబద్ధంగా ఏది కోరుకుంటే అది పరమాత్మ మనకి అనుగ్రహిస్తాడు అని చెప్పి ఈ వాహనంలో ఉండబడేటువంటి కల్పవృక్ష వాహనంలో ఉన్నటువంటి స్వామిని దర్శిస్తే ఆ స్వామి మనకి అలాంటి మంచి పుణ్య ఫలములను మనకు అనుగ్రహించుగాక అని ఆశీర్వదనం చేస్తున్నాం. స్వస్తి. జై బోలో లక్ష్మీ నృసింహ భగవాన్ కీ జై.